Bigg Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతూ ఉంది బిగ్ బాస్ సీజన్ 8. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో అయితే వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో ఎలా మెప్పిస్తారు అంటూ అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి హోస్టింగ్తో అందరినీ అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ దగ్గరికి వచ్చారు. యష్మి ఎలా ఉన్నావు అని అడిగారు. మీ నాన్నగారు వచ్చారు కదా, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఉంటావు అని అడిగారు. అయితే మీ నాన్నగారు నీకు అలా చెప్పడం ఏమాత్రం నచ్చడం లేదు. ఎందుకు అంటే అసలు మీ నాన్నగారు ఇలా చెప్పారో లేదో అలా నీ గేమ్ నువ్వు మార్చుకోవడం అన్నది కరెక్ట్ కాదు. అసలు నువ్వు ఎప్పుడు గేమ్ ఎలా ఆడుతున్నావో అలానే ఆడాలి, అది నీ పాజిటివ్. అంతేకాని ఇప్పుడు నువ్వు గేమ్ మార్చేస్తే నీవు బయట ఉన్న నెగిటివిటీ పాజిటివ్ అయిపోదు కదా అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చారు. మీ నాన్న మాట విని నీ గేమ్ని ఒక్కసారిగా మార్చేశావు. ఇలాంటి మాటలు వినే ఈ రోజు నువ్వు డేంజర్ జోన్లోకి వచ్చావు. ఏమో బిగ్ బాస్ హౌస్ నుండి నువ్వే వెళ్ళిపోవచ్చేమో ఈ వీక్ అంటూ చెప్పుకొచ్చేశారు.